తమిళనాడులోని కీళడి నాగరికత మీద స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి వివాదం ఏర్పడింది. అక్కడి కీళడి అనే ప్రాంతంలో త్రవ్వకాల్లో దొరికిన శిథిలాలను బట్టి తమిళుల నాగరికత కాలం 2800 సంవత్సరాల కిందిదని స్టేట్ గవర్నమెంట్ అంటుంటే, సెంట్రల్ గవర్నమెంట్ 2300 ఏళ్ల కిందిదని అంటుంది. తమిళనాడులోని మధురై చాలా ప్రాచీన నగరం. ఆ నగరం చుట్టూ తమిళ శిలాశాసనాలు, కుడ్య శాసనాలు దొరికాయి. అలా మధురై నగరం దగ్గరలో తమిళ ప్రాచీన నాగరికత ఆనవాళ్లు ఏమైనా బయటపడొచ్చనే ఆలోచనతో 2014లో త్రవ్వకాలు జరిపారు. అప్పుడు అక్కడి వైగై నదీ తీరంలో బంగారు నగలు అప్పటివి, బావి శిథిలాలు, నీటి కాలువలు, కట్టడాలు, చేనేత పరిశ్రమ గుర్తులు, కుండలు ఇవన్నీ కనబడ్డాయి. ఈ వస్తువులన్నీ ఎన్నేళ్ల కిందివో తేల్చి చెప్పే స్కానింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయని, కీలాడి నాగరికత 2800 సంవత్సరాలకు ముందే ఉందని అక్కడి తమిళనాడు సీఎం స్టాలిన్ అంటున్నారు.